ఈ కాలేజీలు మేము దీనిని ప్రైవేటు పరం చేయడం ఎంతవరకు సమంజసం? పేదవారు చదువుకునే హక్కు లేదా? పేదవారు వైద్యం చేయించుకునే హక్కు లేదా?
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గతంలో పదకొండు కాలేజీలు ఉంటే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి ల్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలు ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక ఆరు కాలేజీలు వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశలో ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి. వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి.
వాటికి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించవచ్చు అని ఒక మంచి సదు సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే, వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తులని తన వాళ్ళకి, తన తొత్తులకి ఈరోజు ప్రైవేటు పరం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సబబని కూడా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసనతోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పేద ప్రజలకు మంచి జరగాలి, ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం. దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది, ఉచితంగా సీట్లు వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాల సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది. kavali నియోజకవర్గంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మీద అక్రమ కేసులు పెట్టినందువల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమాన్ని కూడా చేసి కోటి సంతకాల సేకరణని ఏ విధంగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి. ఈ కాలేజీని ప్రభుత్వ పరం కాకుండా ఇచ్చిన జీవోలన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వానికే, సారీ ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వానికే ఈ కాలేజీ ఉండేటట్టు, ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలేజీ భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు, ఎం గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మీరు ప్రైవేట్ పరం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం.